రామాయణం 3. విశ్వామిత్రుడిని అనుసరించిన రామ లక్ష్మణులు. రాక్షస సంహారం చేయడానికిగాను రాముడిని వెంట తీసుకెళతానని ఎప్పుడైతే విశ్వామిత్రుడు అన్నాడో దశరథుడు ఉలిక్కిపడతాడు. రాక్షస సంహారం చేయడానికి తాను సిద్ధంగా ఉన్నానని, తాను వస్తానని దశరథుడు అంటాడు. తాను రాముడి కోసం వచ్చానని, రాముడిని తన వెంట పంపించమని విశ్వామిత్రుడు కోరతాడు. ఆ మాటతో దశరథుడు మరింత ఆందోళనకు లోనవుతాడు. రాముడికి ఇంకా పసితనం పోలేదని, అలాంటి రాముడు రాక్షస సంహారం ఎలా చేయగలడని అంటాడు. ఆ మాటకు విశ్వామిత్రుడు అసహనానికి లోనవుతాడు. యాగ రక్షణకి తగినవాడు రాముడని భావించే తాను వచ్చానని, అది ఇష్టం లేకపోతే తాను వెళ్ళిపోతానని విశ్వామిత్రుడు అంటాడు. ఆయన కోపిష్టి అని తెలిసిన దశరథుడు మరింత కంగారుపడిపోతాడు. రాముడు విలువిద్యను పూర్తి చేశాడుగాని ఎవరితో ఇంతవరకు యుద్ధం చేసింది లేదని అంటాడు. రాక్షసమాయల పట్ల అతనికి ఎలాంటి అవగాహన లేదని చెబుతాడు. అతణ్ణి పంపించింది మొదలు తన మనసులో ఉండదని అంటాడు. అందువలన తనని తీసుకెళ్లమని కోరతాడు. ఇక దశరథుడిని ఒప్పించడం తన వలన కాదని భావించిన విశ్వామిత్రుడు వెంటనే పైకి లేస్తాడు. అది గమనించిన వశిష్ఠ మహర్షి కాసేపు ఓపిక పట్టమని విశ్వామిత్రుడిని కోరతాడు. ఆ తరువాత ఆయన దశరథుడి దగ్గరికి వచ్చి ఆయనకి నచ్చజెబుతాడు. రాముడిని తీసుకువెళ్లడమనేది విశ్వామిత్రుడి వ్యక్తిగత కారణాల కోసం కాకపోవచ్చని అంటాడు. లోక కళ్యాణాన్ని కోరి విశ్వామిత్రుడు ఇలా చేస్తూ ఉండొచ్చునని చెబుతాడు. రాముడిని మహావీరుడిగా తీర్చిద్దడం కూడా ఆయన ఉద్దేశమై ఉంటుందని అంటాడు. అందువలన రాముడిని గురించిన ఆందోళన చెందవలసిన పనిలేదని, నిస్సందేహంగా పంపించవచ్చనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు. వశిష్ఠుడి మాటలకు దశరథుడి మనసు కొంత కుదుటపడుతుంది. తపోబల సంపన్నుడైన విశ్వామిత్రుడి నీడలో రాముడికి ఎలాంటి అపాయం జరిగే అవకాశం లేదని అర్థం చేసుకుంటాడు. అందువలన రాముడిని పంపించడానికి భయపడవలసిన అవసరం లేదని గ్రహిస్తాడు. విశ్వామిత్రుడికి తన అంగీకారాన్ని తెలియజేస్తాడు. తండ్రి ఆదేశం మేరకు రాముడు విల్లంబులు చేతబట్టి విశ్వామిత్రుడి వెంట బయల్దేరతాడు. అతణ్ణి విడిచి ఉండలేని లక్ష్మణుడు కూడా రాముడిని